మేడం, దేవ మేడం, ముందు మీరు ఉండాలా?
దండే మేడం.
నరేష్, మనం తెచ్చినది ఎక్కడ?
మేడం, విశాల్ మేడం ముందుకు రండి.
మేడం, ఇక్కడ చూడండి.
ఉండు, ఇద్దరు కలిసి చేయండి మేడం. అవతలో ఇవతలో నిలబడండి మేడం, అవతలో నిలబడండి. ఇట్లా ఇట్లా వేయండి.
జరగమ్మా నువ్వు.
మేడం, దండ సరిగా పెట్టండి. ఉషా మేడం, దండ సరిగా పెట్టండి. స్వీట్ బాక్స్ ఏది? స్వీట్ బాక్స్ మేడం. అర్ణ ముందర స్వీట్ బాక్స్ వేయండి ఇద్దరు. ఓకే ఓకే, అయిపోయింది.
ఇట్లా చూడండి మేడం.
మేడం, లాస్ట్ వస్తాం, లాస్ట్ వస్తాం మేడం.
మేడం, వాళ్ళు ఒక మాట వినిపిస్తా.
అంత ఒకటేసారి సార్ మేడం.
సార్, ముందర ముందర.
Sir, sir, Naresh.
అందరు నిలబడాలి. సార్, సార్ సార్ కూడా.
రండి మేడం.
ఇదిగో ఫ్లెక్సీలు ఉన్నాయి కాబట్టి ఫ్లెక్సీ వస్తుంది నిలబడండి. మీకు కనపడాలనుకుంటే. కాదు, లాస్ట్ మినిట్ ఎక్కండి.
సార్కి
Thank you.
Sir, ఇక్కడ చూడండి సార్. సార్, శాల్వా.
నరేష్, వేయంగా.
ఒక దండ.
Sir, group photo.
ఓ భాష.
Parvesh. Parvesh. Parvesh, దేవమ్మ మేడం పక్కన నిలబడు. అందరికీ thank you.
మనం అనుకుంటే తప్పవుతుంది, కానీ చాలా మంది బాగా పనిచేస్తున్నారు. దాంట్లో కొంతమంది ఒక 20% మంది పనిచేయకున్నా కానీ మేడంకి అవార్డు వచ్చిందంటే ఇంకా అందరు 100% పనిచేస్తే ఎంత పెద్ద అవార్డు వస్తుంది అనేది మనం ఆలోచన చేయాలా. కొంతమంది పనిచేస్తే ఇంత అవార్డు వచ్చింది, అందరూ పనిచేస్తే ఇంకా బాగా వస్తుంది. మనం ముఖ్యంగా ఇది అవార్డు అనేది పక్కకు పెడితే కనుక మనము పనిచేసి ఇంటికి వెళ్ళినప్పుడు ఈరోజు ఏం పని చేసామని మనం ఒకసారి అవలోకనం చేసుకున్నప్పుడు ఈరోజు చేసిన పని కానీ మనకు సంతృప్తికరంగా ఉందంటే అదే పెద్ద అవార్డు కింద మనకు ఉంటుంది. మన పని దగ్గర కొట్టేసి మన ఇంట్లో కూర్చొని ఇంకా ఆఫీస్లో ఏం జరిగిందో, ఎంపీడీ మేడం ఏం అడుగుతారో, ఈ వాడి సార్ ఏం అడుగుతారో అని చెప్పేసి అనుకుంటే మనకు మనం శిక్ష, మనకు మనం చేసుకున్న శిక్ష వేరే ఏం కాదు. కనుక అందరూ బాగా పనిచేస్తున్నారు, ఇంకా బాగుపడి బాగా కష్టపడి పనిచేస్తూ నెక్స్ట్ టైం కూడా ఇంకా రాబోయే అవార్డ్స్ కాలంలో కూడా మేడం గారికి అవార్డ్స్ ఇప్పిస్తామని చెప్పేసి ఆశిస్తూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ.
వేదికను అలంకరించినటువంటి డిప్యూటీ ఎంపీడీఓ గారికి, ఏఓ గారికి, ఏఈఆర్డబ్ల్యూఎస్ గారికి, ఏఈపీఆర్ గారికి అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసినటువంటి మా ప్రియ పంచాయతీ సెక్రటరీలకు, మా ఆఫీస్ స్టాఫ్కు, ఏఓ గారికి ముఖ్యంగా నాకు మార్నింగ్ ఫోన్ చేసినారు, మేడం ఇట్లా ఇట్లా అరేంజ్ చేస్తున్నా మేడం అంటే, ఏమొద్దులేండి మేడం, ఎందుకు ఊరికే ఖర్చు, టైం వేస్ట్ అని చెప్పినాను. అంటే లేదు లేదు మేడం, ఖచ్చితంగా చేయాల్సిందే అన్నారు. కాబట్టి అరేంజ్ చేయడం జరిగింది. చాలా thank you very much to you all. నాకు ఈ అవార్డు వచ్చిందంటే కారణం మీరే. మీరు పని చేయండి, నాకు ఎట్లా వస్తుంది అవార్డు?
This credit goes to you all. మీరు పని చేయకపోతే నాకు ఏ అవార్డు రాదు. కాకపోతే పని చేయించడంలో నేను తిట్టింటాను చాలాసార్లు చాలా మందిని, అవునా? నాకు ఎంత ఫోర్స్ ఉంటే మీకు ఆ ఫోర్స్ మీ పైన పెట్టినాను నేను ఇంతకుముందు అంతా కూడా. కాబట్టి మీరు కూడా చాలా బాగా పనిచేస్తున్నారు. చెప్పాలనుకుంటే మనకు డిప్యూటీ CEO గారు కూడా మా మేడం బాగా పనిచేస్తూ ఉన్నారు, మంచి మేడం వచ్చినారు మీ మండలానికి అని చెప్పి కొంతమందితో మాట్లాడినారంట, నాకు తెలిసింది అది. కానీ నాకు ఇంత తొందరగా ఈ అవార్డు వస్తుందని నేను అనుకోలే, కల్లో కూడా ఊహించలే. ఫస్ట్ సార్ ఫోన్ చేసి నేను రేపు రాను మేడం అన్నారు. అంటే ఎందుకు అంటే నన్ను ఇక్కడ అటెండ్ కమ్మన్నారు అన్నారు. ఎక్కడ అంటే జిల్లా పరిషత్లో 11 o'clock అంతా రమ్మని చెప్పినారంటే సర్లేండి సార్ అట్లయితే అవార్డు కదా కంగ్రాచులేషన్స్ అని చెప్పినాను. తర్వాత రాత్రి నాకు కూడా ఫోన్ వచ్చింది. ఎందుకు అడిగినాను, అడిగితే 6 మందికి వచ్చింది మేడం, 6 మందిలో మీరు ఒకరు అని చెప్పినారు. సర్లే అనేసి అనుకున్నాము. కాకపోతే ఇంకొక బాధ ఏంటంటే ఒక మండలంలో ఇద్దరికి వచ్చినది మన మండలమే ఇద్దరికి అవార్డు, మీకు కూడా వచ్చింటే బాగుండని నా బాధ, ఎవరికో ఒకరికి. కాబట్టి ఈసారి
23rd రోజు మీరు సెలవు పెట్టారు. ఆ రోజు కొద్దిగా అవసరం బట్టి అది ఏమైందంటే నా ఫోన్ అవుట్ ఆఫ్ రీచ్లో పడింది, కొన్ని సిగ్నల్స్ లేక అవుట్ ఆఫ్ రీచ్లో పడింది. అప్పుడు డిపి ఆఫీస్ నుంచి ఫోన్ చేసినారంట, కొన్ని ఏమైనా పేర్లు సజెస్ట్ చేయండి అని చెప్పేసి. అప్పుడు నా ఫోన్ తగలేదు కాబట్టి ఇక్కడ మీకు అంటే ఇన్ఫాక్ట్ చెప్పాలంటే మీరు బాగా బాగా పనిచేయలేదని కాదు, బ్యాడ్ లక్ కొద్దిగా.
అంటే లేడీస్ నుంచి ఒకరికి, జెంట్స్ నుంచి ఒకరికి ఖచ్చితంగా తెచ్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నేను ఉన్నంత వరకు నాకు మాత్రం చాలా సపోర్ట్గా ఉంటున్నారు, ఉంటారు కూడా.